అక్కడ చదవండి, అక్కడ ఇచ్చాడు ఆన్సర్. భక్తిహీనతను, ఇహలోక సంబంధమైన దురాశలను ఎందుకు విసర్జించాలి?
విసర్జించి
చదవండి.
శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం నిరీక్షణ
శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం. చూసారా? శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం. శుభము కలగాలంటే, మేలు కలగాలంటే, ఆశీర్వాదం కలగాలంటే, దీవెన కలగాలంటే, ఈ శరీరం తినాలి, రక్తం త్రాగాలంటే ఈ శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తము
అనగా
మనము విడిచిపెట్టాలి. దేనిని? దేనిని విడిచిపెట్టాలి? మొదటిది ఏమిటి?
భక్తిహీన
భక్తిహీనత. అక్కడికి వెళ్ళిపోవాలి. మొదటిది భక్తిహీనత విడిచిపెట్టాలి. రెండవది ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించాలి.
దురాశ విడిచిపెట్టు.
అది దేనికోసం? శుభప్రదమైన నిరీక్షణ నిమిత్తం. మనకు ఒక నిరీక్షణ ఉంది. క్రైస్తవ బిడ్డలకు, ఆత్మీయులకు, ప్రార్థనా పరులకు ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ఏమిటంటే, ఎప్పుడు చనిపోయినా, ఎక్కడ చనిపోయినా, ఎలా చనిపోయినా పరలోక రాజ్యానికి చేరతామనే నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ నిమిత్తము భక్తిహీనత విడిచిపెట్టాలి. ఆ నిరీక్షణ నిమిత్తము ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించాలి. లేకపోతే ఆ పరలోక రాజ్యాన్ని పొందుకోలేము, శ్రేష్టమైన కృప పొందుకోలేము, శాశ్వతమైన ఆశీర్వాదాలు పొందుకోలేము. అందుకే కీర్తనకారుడు ఏమంటున్నాడు? నా బాధను, నా వేదనను కనుగొనుము అని, నా పాపములన్నిటినీ క్షమింపుము. పాపములు క్షమించబడకపోతే ఈ శరీరం తిన్నా, రక్తం త్రాగినా కీడు వస్తుంది, రోగం వస్తుంది, తెగులు వస్తుంది, జబ్బు వస్తుంది, హాని జరిగింది. పౌలు గారి ద్వారా కొరింథీ సంఘ బిడ్డలతో మాట్లాడాడు. పాపం ఒప్పుకోకపోతే, పాపం క్షమించబడకపోతే, పాపమును విడిచిపెట్టకపోతే ఏమొస్తుందట? తెగులు వస్తుందట, రోగం వస్తుందట, బలహీనత వస్తుందట, వ్యాధి వస్తుందట, మరణము కూడా వస్తుందట, నీ వెనకాల శాపము కూడా వస్తుంది. అంతేకాదు, నీ వెనకాల దెయ్యం, దురాత్మ, అపవిత్రాత్మ భూతంలాగా మే అంటుంది. శాతం మే అంటుంది, బో అంటుంది అనమాట. తులుకు పడుతుంది, అదిరి పడుతుంది, తులుకు పడుతుంది, వెనకాలే ఉంటుంది. మన వెనకాల ఏముండాలి? ఆశీర్వాదం ఉండాలి, మన వెనకాల వెలుగు ఉండాలి, మన వెనకాల దీవెన ఉండాలి, మన వెనకాల కృప ఉండాలంటే మనం ఏం చేయాలి? భక్తిహీనతను విడిచిపెట్టాలి. రెండవది ఇహలోక సంబంధమైన దురాశలను విసర్జించాలి. అప్పుడు ఆ వెలుగు, ఆ దీవెన, ఆ కృప, ఆ ఆశీర్వాదం, ఆ పరిశుద్ధాత్ముడు మన వెనకాల ఉండి అప్పుడు నడిపిస్తాడు. నడిపిస్తాడు నా దేవుడు, శ్రమలోనైనా నన్ను విడువ.